Friends, welcome back to our channel. తమిళనాడులోని ఆరు పవిత్ర మురుగన్ ఆలయాలలో ఒకటైన పళని మురుగన్ ఆలయం మురుగన్ను ఆరాధించడానికి వేలాది మంది భక్తులను ఆకర్షిస్తోంది. ఆలయంలోని మురుగన్కు బంగారం, వెండి, నగలు, ఆస్తి కాగితాలు ఇటువంటి విలువైన వస్తువులతో పాటు ఆలయ హుండీ సేకరణ పెట్టెలోని విదేశీ కరెన్సీలతో సహా పలు రకాల కానుకలు సమర్పించడం భక్తులు తమ భక్తిని మరియు అంకిత భావాన్ని తెలియజేస్తారు. కేరళలోని అలప్పుజా జిల్లాకు చెందిన సంగీత అనే భక్తురాలు మురుగన్కు నివాళులర్పించేందుకు ఆలయానికి తీర్థయాత్రకు బయలుదేరింది. సంగీత తన ప్రగాఢమైన భక్తితో నడపబడుతూ తాను ధరించిన తులసి మాలను మురుగన్కు నైవేద్యంగా సమర్పించాలనే బలమైన కోరిక కలిగింది. భక్తితో నిండిన ఆమె తన మెడలోని దండను తీసి ఆలయ హుండీలో వేసింది. కొంతసేపటికి తన మంగళసూత్రం తప్పిపోయిందని ఆమెకు హఠాత్తుగా అర్థమైంది. ఆమె అనుకోకుండా హుండీలో తులసి మాలతో పాటు తన మంగళసూత్రాన్ని పెట్టిందని ఆమెకు అర్థమైంది. దీంతో ఆందోళన చెందిన సంగీత ఆలయ అధికారులను సంప్రదించి జరిగిన సంఘటనపై ఫిర్యాదు చేసింది. తన గొలుసును తిరిగి పొందడంలో సహాయం చేయవలసిందిగా ఆమె వారికి విజ్ఞప్తి చేశారు. తాను పేద కుటుంబం నుంచి వచ్చానని మరియు కొత్త మంగళసూత్రాన్ని కొనుగోలు చేయలేనని వివరిస్తూ పోగొట్టుకున్నది సుమారుగా రెండు సార్వభౌమాధికారాల బరువు ఉంటుంది. ఆశ్చర్యపోయిన ఆలయ అధికారులు ఆమె దావా యొక్క ఖచ్చితత్వాన్ని ధృవీకరించడానికి ఆలయ ప్రాంగణంలోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. సీసీటీవీ రికార్డులు సంగీత చెప్పిన మాటలు నిజమని నిర్ధారించాయి. అయితే హుండీల భద్రత మరియు అకౌంటింగ్ రూల్స్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రకారం హుండీలోని వస్తువులను ఆలయ ఆస్తిగా పరిగణిస్తారు మరియు వాటిపై ఎవరూ యాజమాన్యాన్ని నిర్ధారించలేరు. చంద్రమోహన్ నేతృత్వంలోని ఆలయ అధికారులు అయోమయంలో పడ్డారు. కానీ భక్తుడి కష్టాల పట్ల సానుభూతితో ఉన్నారు. వారు కొత్త మంగళసూత్రాన్ని కొనుగోలు చేసి ఆమెకు తిరిగి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షలు వెచ్చించి పదిహేడు పాయింట్ నాలుగు ఆరు సున్నా గ్రాముల బంగారం గొలుసును సంపాదించి సంగీతకు అందించారు. ఆలయ అధికారుల దయ ఆలయ అధికారుల దయకు కృతజ్ఞతతో పొంగిపోయిన భక్తురాలు తన ఆనందాన్ని వ్యక్తం చేసి వారికి కృతజ్ఞతలు తెలిపి తన కొత్త చైన్తో సంతోషంగా కేరళకు తిరిగి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.